గండిపడిన పెద్దవాగు ప్రాజెక్టు ఆయకట్టు రైతులకు ఈ పంట సీజన్లో నీళ్లు ఇచ్చేందుకు అన్ని చర్యలు చేపడతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలోని పెద్దవాగు ప్రాజెక్టు ఆనకట్ట గండిపడిన ప్రాంతాన్ని పరిశీలించారు. నారాయణపురం, గుమ్మడవల్లి, కొత్తూరు గ్రామాల్లోని పొలాలను పరిశీలించి ముంపు బాధితులతో మాట్లాడారు. వరద నష్టాన్ని సరిగా అంచనా వేయలేని అధికారుల నిర్లక్ష్యం కారణంగానే నష్టం వాటిల్లిందని స్పష్టం చేశారు. నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు.
యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పంటకి రైతులకి నష్టం కలగకుండా ఉండే విధంగా పూర్తి సమాచారంతో అది రింగ్ బండి ద్వారా నీరు ఇవ్వగలుగుతామా, రింగ్ బండేసి, లేదు వాగు నుంచే డైరెక్ట్ ఒక ఫీడర్ కెనాల్ తీసుకొని ఈ ఉన్న స్లూయిస్ కలిపి రైతులకు నీళ్ళు ఇవ్వచ్చా, సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఫుల్ డీటెయిల్తో రావాలని, వస్తే నీటిపారుదల శాఖ మంత్రి గారితో అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారితో సంప్రదించి పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ అధికారులతో అక్కడ ముఖ్యమంత్రి గారితో కూడా మన ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. మాట్లాడి ఈ పంటకి రైతులకు నష్టం కలగకుండా ఉండే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం చర్య తీసుకునే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కడుగు కూడా వెనకడుగేసే ప్రసక్తి లేదు.